ఒక్క నిమిషం బ్రదర్, వెయిట్ చెప్తాను.
హలో హలో బాబు, ఎవరు అక్కడ దగ్గరికి వెళ్ళొద్దు మీరు. ఇతరులు ఎవరు తెలియని వాళ్ళు అసలు వెళ్ళొద్దు.
అన్న మొదటి జత స్కోర్ ఎంత? ఫస్ట్ జత స్కోరు స్కోర్ చెప్పలేగా.
ఎందుకు అట్లా దూరంగా ఎవరిని వెళ్ళనియొద్దు అక్కడికి. మైక్ అంటే ఏంటి ఇప్పుడు దీనికి ముఖ్యం పోటీలకి.
రెండవ బహుమతి ఎద్దుల పోటీలు మరి కార్యక్రమంలో భాగంగా మరి నాయన కృష్ణారెడ్డి గారు, మరి వెంకరెడ్డి సార్ గారు, మరి చెన్ను సత్యనారాయణ గారు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. సాంబశివారెడ్డి గారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం.
పదిహేను వందల ఇరవై ఒక్క అంగుళం ఫ్రెండ్స్.
చవ్వ వీరారెడ్డి, శారణం సైదిరెడ్డి, నవీన్ రెడ్డి, అదేవిధంగా చవ్వ బుచ్చిరెడ్డి, మనోహర్ రెడ్డి, రాచమల్ల ఆంజనేయులు, నర్సింగ్ వెంకటేశం, వెంకటేశ్వర్ రెడ్డి, గడ్డంపల్లి రాజేందర్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్ మోగల మల్లయ్య, కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. స్థానిక ఎస్ఐ గారు వీరశేఖర్ గారిని కూడా మా ఉత్సవ కమిటీ తరపు నుంచి ఆహ్వానిస్తున్నాం. ఈ జతకు కొబ్బరికాయ కొట్టి మరి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఎస్ఐ గారు వీరశేఖర్ గారు, పెట్టెల కృష్ణ గారు, నాయన్ల కృష్ణారెడ్డి గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మత్స్య సహకార సంఘం మరి డైరెక్టర్లు అందరూ కూడా పిట్టెల కృష్ణ, పిట్టెల తిరుమల్, చంద్రవంక సైదులు, నీరుడు ఉపాధ్యక్షులు నీరుడు తిరుమల, దేవస్థాన కమిటీ సభ్యులు, డైరెక్టర్లు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. స్టార్ట్ చేయండి.
బాబు తప్పుకోవాలి అందరూ, కోర్టులో తప్పుకోవాలి, కోర్టులో తప్పుకోవాలి.
ఏఎస్పి శంకర్రెడ్డి గారు తిరుమలగిరి వాస్తవ్యులు మన కబడ్డీ టోర్నమెంట్కు మన తిరుమలగిరి శ్రీరామనవమి పండుగకు ఎప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తుంటారు. మరి కబడ్డీ కార్యక్రమము అంటే ముందు వరుసలో నిలబడి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడంలో ముందంజలో ఉంటారు.
ఓకేనండి, తప్పుకోవాలి.
వారికి మా యొక్క ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
Thank you అండి. కోర్టులో తొలగాలి బాబు. ఆ చిన్నపిల్లల్ని వదిలేస్తారు మీరు పక్కనే, ముఖ్యంగా చిన్నపిల్లల్ని వదిలేస్తారు మీరు, అది కరెక్ట్ కాదు.
రామకృష్ణ రామకృష్ణ స్టార్ట్ చేయండి.
గోపాలవారిపాలెం.